హలో అండి, నేను మీ Singapore Ammay. ఇండియా వచ్చి 2 సంవత్సరాలు అయిపోతుంది. ఎటు చూసినా ఈ రాతి శిలలతో చేసిన పొడవాటి అగ్గిపెట్టెలు తప్ప ఒక పువ్వు వాసన లేదు, పులిహార రుచి లేదు, పెళ్లి పిలుపులు లేవు, వ్రతాలు, పూజలు, యాత్రలు, గుడులు, గోపురాలు ఏమీ లేవు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే పక్కింటోళ్ళతో ముచ్చట్లాడుకునే యోగమే లేదు. లైఫ్ బోరు కొట్టేస్తుంది సుమి. అందుకే చిన్న birthday party అని ఎవరైనా పిలిస్తే మహాప్రసాదం అనుకుని 10 మంది మన తెలుగు రత్నాలను కలిసినట్టు ఉంటుంది, వాళ్ళతో ముచ్చట్లాడినట్టు ఉంటుంది, కమ్మగా బిర్యానీ తిన్నట్టు ఉంటుంది అని ఇలాంటి పార్టీలను మిస్ అవ్వకుండా వెళ్ళిపోతాము. అదే కాకుండా సింగపూర్లో birthday పార్టీలు అంటే పిల్లలు ఎక్కువ ఉత్సాహం చూపిస్తారు. అదేంటి సింగపూర్లోనైనా పిల్లలు birthday party అంటే ఎక్కువ ఉత్సాహం చూపిస్తారు, ఎక్కడైనా సరే పిల్లలు అట్లనే ఉంటారు అని అంటారేమో. ఎక్కడైనా అలానే ఉంటారు అనుకోండి. కాకపోతే ఇక్కడ పిల్లలు చాక్లెట్లు, బిస్కెట్స్ అని కాకుండా ఆ పార్టీలో అరేంజ్ చేసిన ఈవెంట్స్కి ఎక్కువగా అట్రాక్ట్ అవుతారు. ఈ పార్టీలో చూడండి, ఫేస్ పెయింటర్ని రెంట్కి పిలిపించి ఒక 2-3 గంటలు పార్టీ అయినంత వరకు కూడా వచ్చిన పిల్లల్ని ఎంటర్టైన్ చేయడం కోసం ఫేస్కి హ్యాండ్స్కి మంచి డిజైన్ వేయిస్తున్నారు. ఇది 3 రోజుల ముందు జరిగిన పార్టీ గురించి. ఇప్పుడైతే కొత్త పార్టీకి రెడీ అయిపోయాము. నిత్యమ్మ చూడండి తెగ ఫోజులు ఇస్తుంది. ప్రొఫైల్ ఫోటో పెట్టుకుంటాను నిత్య, ఒక్క ఫోటోకు ఫోజ్ ఇవ్వంటే చాలు, నిమిషానికి 30 రకాల ఫోజులు పెట్టి కోఆపరేట్ చేసేస్తుంది. ఇక ఈ పార్టీలో కిడ్స్ని ఎంటర్టైన్ చేయడం కోసము ఇన్ఫ్లాటబుల్ బౌన్సర్ను పెట్టారు. ఇంకా పిల్లల్ని అలసిపోయేంత వరకు ఆడించడం కోసం మిక్కీ మౌస్ క్యారెక్టర్ని కూడా పెట్టారు చూడండి. ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలి కానీ birthday పార్టీలో ఇట్లాంటి ఈవెంట్స్ని అరేంజ్ చేయడం వల్ల ఉన్న బెనిఫిట్స్ ఏంటో తెలుసా? పార్టీ హాల్లోకి ఎంటర్ అయింది మొదలు birthday party అయిపోయినాక కూడా పిలిచినా రారు. ఫ్రెండ్స్తో ముచ్చట్లాడినప్పుడు కానీ తినేటప్పుడు కానీ మనల్ని డిస్టర్బ్ చేసిన వాళ్ళే ఉండరు. అంతెందుకు, కేక్ కట్ చేసినప్పుడు ఫోటో తీసుకోవడానికి రండి అని బతిమలాడినా రారు. అదే ఇట్లాంటి ఈవెంట్స్ ఏమీ కండక్ట్ చేయకుండా పార్టీ బోరింగ్గా ఉందా, ఆ మిక్కీ మౌస్ వీళ్ళని ఎంటర్టైన్ చేస్తున్నట్టు మనం ఎంటర్టైన్ చేయాల్సి వస్తుంది. అది కాకుండా పార్టీకి అంత అందంగా ముస్తాబై వెళ్తామా? ఈ ఈవెంట్స్ ఏమీ లేకపోతే వీళ్ళు చేసే అల్లరికి, వీళ్ళు పరిగెత్తే పరుగులకి వాళ్ళ వెనక పరిగెత్తలేక, వాళ్ళతో అరవలేక, నీట్గా దువ్వుకున్న జుట్టంతా చెరిగిపోయి వాళ్ళని బాత్రూములకు తిప్పుతూ వాళ్ళని కదలకుండా ఒక దగ్గర కూర్చోబెట్టి వాళ్ళకి తినిపించి మనం తినేసరికి విరక్తి వచ్చేస్తుంది, ఈ పార్టీలకి ఎందుకు వెళ్ళామా అని. నేనైతే ఇట్లాంటి birthday పార్టీలు ఇలాంటి ఈవెంట్స్ అరేంజ్ చేయటం వల్ల పేరెంట్స్కి మంచి రిలీఫ్ అనే చెప్తాను. మీ ఒపీనియన్ ఏంటో, పార్టీలకి వెళ్తే మీ ఫీలింగ్ ఏంటో కిందన కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతా బాగానే ఉంది కానీ అసలు నేను ఏం చెప్దాం అనుకున్నానంటే, ఇంట్లో మగవాళ్ళు ఉన్నారు చూసారు, వాళ్ళ ఫ్రెండ్స్ పిల్లలది ఏదైనా పార్టీ ఉందన్నప్పుడు ఇంట్లోంచి బయలుదేరినప్పుడు ఉన్న హుషారు పార్టీ అయిపోయిన తర్వాత ఇంటికి బయలుదేరడానికి మాత్రం ఆ ఫాస్ట్నెస్ కనబడదు. చాలా ఏళ్ల తర్వాత ఫ్రెండ్స్ని కలుస్తున్నట్టు ముచ్చట్లాడుకొని గ్రూప్ మీటింగ్లు వేసుకొని లెగమంటే లెగరు.
వాళ్ళు లెగిసి బయలుదేరేటప్పటికి ఇదిగోండి స్టేషన్లో last train అందుతాము. స్టేషన్ మొత్తం నిర్మానుష్యంగా భయంకరంగా ఈ సినిమాల్లో చూపించినట్టు ఉంటుంది చూడండి, అలాగుంది. మా నలుగురం తప్ప ఒక్క పిట్ట కూడా కనబడట్లేదు ఈ స్టేషన్లో. ఆ ఎస్కలేటర్లు పైకి కిందకి వెళ్తున్న సౌండ్లు, మేము వేస్తున్న అడుగుల సౌండ్లు, మా మాటలు తప్ప ఇంకేం వినబడట్లేదు. ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఈ బ్రౌన్ లైన్లో ఇక్కడ నుంచి ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్ళాలి. 45 నిమిషాలు పడుతుంది ఇప్పుడు జర్నీకి. అక్కడ కూడా దిగి వేరే లైన్ మారి ఇంకో 10 మినిట్స్ జర్నీ చేయాలి ఇంటికి వెళ్ళడానికి. ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నట్టు సింగపూర్ మొత్తం ఈ లైన్లోనే ఉంది. వైజాగ్లో గాజువాక, మద్దెలపాలెము, చినవాల్తేరు, పెదవాల్తేరు ఎలాగో సింగపూర్లో కూడా అలానే ఏరియాస్ ఉంటాయి. అయితే ఇక్కడ ఏరియాతో పాటు మీ లైన్ ఏంటని కూడా అడుగుతారు. అంటే గ్రీన్ లైనా, ఎల్లో లైనా, పర్పుల్ లైనా, ఆరెంజ్ లైనా, ఏ లైన్లో ఉంటున్నారు అని అడుగుతారనమాట. చాలా చిన్నదండి సింగపూర్ కంట్రీ. మహా అయితే హైదరాబాద్ నగరం అంతా కూడా ఉంటుందో ఉండదో. మీకు తెలుసా సింగపూర్ని సిటీ ఇన్ the garden అని కూడా అంటారు. ఎందుకు అంటే ఈ ఐలాండ్ అంతా కూడా గ్రీనరీతో నిండిపోయి ఉంటుంది. ఎక్కడ చూసినా మొక్కలు మొక్కలు పచ్చదనమే. అంతేకాకుండా కంట్రీ మొత్తం చాలా నీట్గా ఉంటుంది. ఎందుకు నీట్గా ఉంటుంది అని అంటే చాలా మంది సింగపూర్ గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది, ఫైన్ వేసేస్తారు ప్రతిదీనికి, అందుకే అంత నీట్గా ఉంటుంది అని అంటారు. సింగపూర్ గవర్నమెంట్ ఫైన్ వేస్తుంది, స్ట్రిక్ట్గా ఉంటుంది, ఓకే. కానీ ఇక్కడున్న ప్రజలకు కూడా నా కంట్రీ బాగుండాలి, నీట్గా ఉండాలన్న తపన ఉంది కాబట్టే సింగపూర్ ఇంత నీట్గా ఉందన్నది నా అభిప్రాయం. గవర్నమెంట్ మారితేనే దేశం బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది అన్నది ఒక అపోహ మాత్రమే. మనిషి మారితేనే, మనిషి అభిప్రాయం మారితే మాత్రమే దేశం బాగుపడుతుంది అన్నది నా ఉద్దేశం. మీ ఉద్దేశం ఏంటో కూడా కింద కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక ట్రైన్ వచ్చి అందులో కొంతమంది జనాలు దిగి వెళ్ళిపోయారు కదా, అటువైపు అదే last train. మేము వెళ్ళేది ఆపోజిట్ సైడ్ last train, దానికోసమే వెయిట్ చేస్తున్నాము. కనీసం దాంట్లోనైనా జనాలు ఉంటారేమోనని చూశాను. అబ్బే ఒక్క తలకాయ కూడా లోపల లేనట్టుంది. నిత్య, అంశు అయితే తలలు అటు ఇటు తిప్పేసి రెండు వైపులా చెక్ చేసేస్తున్నారు, ఏ మూలనైనా ఒక మనిషి అయినా కనిపిస్తాడేమోనని. నాకైతే హర్రర్ మూవీ చూస్తున్నట్టు అనిపించింది. అబ్బే చూస్తున్నట్టు కాదు, అందులో ఉన్నది మేమే అన్నట్టు అనిపించింది. సింగపూర్లో last train service అర్ధరాత్రి 12 గంటలతో అయిపోతుంది. ఈ పార్టీ నుంచి లేటుగా బయలుదేరేటప్పటికి ఆ లాస్ట్ ట్రైన్నే క్యాచ్ చేయాల్సి వచ్చింది. ఇది కూడా మిస్ అయిపోయింది అనుకోండి, క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళాల్సి వస్తుంది. ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. అటువైపు ట్రైన్ దిగిన వాళ్ళు ఎవరైనా ఒక్కరైనా ఈ ట్రైన్ ఎక్కుతారేమోనని చూస్తే ఒక్కరు కూడా ఎక్కలేదు. మొత్తం ట్రైన్కి మా నలుగురమే ఉన్నాము. ఈ ట్రైన్ కదులుతుంటే ఆ లైటింగ్ ఎఫెక్ట్స్ ట్రైన్లో పడుతున్నాయి చూడండి, దానికి గుండె దడగానే అనిపిస్తుంది.
Please do not lean against the train doors. Next station, Siglap.
ఎంతమంది జనాలతో ఈ ట్రైన్ ఫుల్ అయిపోయినా సరే సీనియర్ సిటిజన్స్కి, ప్రెగ్నెంట్ లేడీస్కి, దివ్యాంగులకి, పిల్లలతో ఉన్న తల్లిదండ్రులకి ఈ సీట్ ఆఫర్ చేసేయాల్సిందే. ఖాళీగా ఉందని కూర్చున్నా సరే ఏ స్టేషన్లోనైనా వాళ్ళు వస్తే మాత్రం లెగిసి ఈ సీట్ ఇచ్చేయాల్సిందే. బ్రౌన్ లైన్లో ఉన్న ఏరియాలను కవర్ చేస్తూ ఎక్కడి నుంచి ఎక్కడికి ట్రైన్ వెళ్తుంది అని ఈ చిన్న స్క్రీన్ పైన మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇదే ఫస్ట్ టైము ట్రైన్లో ఎవ్వరు లేకుండా మా ఫ్యామిలీ నలుగురు మాత్రమే ఉండటము. లైఫ్ అంతా గుర్తుండిపోతుంది. ఈ టైంలో ఏదైనా సౌండ్ డిఫరెంట్గా అనిపించినా సరే గుండె టకాటకా కొట్టుకుంటుంది. యాక్చువల్గా ఈ ట్రైన్లో ట్రైన్ గార్డ్ ఉండాలి, ఆ చివర ఎక్కడో ఉన్నట్టున్నారు. ఇంత నేను టెన్షన్ పడుతుంటే నిత్యమ్మకు మాత్రం ఏ టెన్షను లేదు. చక్కగా పూలు పట్టుకొని చుట్టూ తిరుగుతూ ఆడుకుంటుంది. ఇంకో 2 స్టేషన్లు దాటేస్తే మేము దిగబోయే స్టేషన్ వస్తుంది. అప్పుడు మెల్లమెల్లగా ఒక్కొక్కరు ఎక్కుతున్నారు. ఇంకొంతసేపటికి ట్రైన్లో సీట్లన్నీ కూడా ఫుల్ అవ్వడం మొదలయ్యాయి. వీళ్ళందరూ కూడా మాలాగే లేట్ క్యాండిడేట్స్ లాగా ఉన్నారు. last train ఎక్కారు. పెళ్ళైన తర్వాత సింగపూర్ వచ్చిన కొత్తలో బయటికి వెళ్ళిన ప్రతిసారి కూడా బాగా రెడీ అయ్యేదాన్ని. బయటికి వెళ్తాం, ఒకరి మొహాలు ఒకరు చూస్తాం, నీట్గా ఉండాలి అని. విచిత్రం ఏంటంటే అసలు వీళ్ళకి పక్కన ఎవరు వెళ్తున్నారన్నది కూడా అనవసరం. ఆ ఫోన్లు పట్టుకుని అలాగా వాటి వైపే చూసుకుంటా కూర్చుంటారు. అప్పుడప్పుడు డౌట్ కొడుతూ ఉంటుంది, పొరపాటున ఎవరైనా ఫిట్స్ వచ్చి పడిపోయినా వీళ్ళు లేపుతారా లేపరా అని. కనీసం ఎదుటివాడు ఎలా ఉన్నాడన్నది కూడా కళ్ళెత్తి చూడరు. ఎప్పుడో నేను కాలజ్ఞానంలో విన్నట్టుంది, ఒకరితో ఒకరికి సంబంధం లేకుండా ఎవరి దారుల్లో వాళ్ళు ఎవరి జీవితం వాళ్ళు బ్రతుకుతారు అన్నదాన్ని ఇదిగోండి ఇక్కడ సింగపూర్లో చూస్తున్నాను. త్వరలో ఇది మనకు కూడా పాక్కుపోతుందేమో. సింగపూర్లో నాకు వింతగా అనిపించిన విషయాల్ని, నవ్వు తెప్పించిన విషయాల్ని, మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మా అంశుగడ్ బర్త్డే పార్టీలో ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్స్ని తీసుకొచ్చేస్తున్నాడు.